Chiru agritech స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఖరీఫ్ వరి సాగులో మొదటిసారిగా నాటు వేసిన తర్వాత పది రోజులు అయిన తర్వాత మొదటి పిచికారికి ఏ మందులు స్ప్రే చేయాలనే దాని గురించి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖరీఫ్ వరి సాగు అంటే రాష్ట్రాల వైజ్గా తీసుకున్నట్లయితే మే, జూన్, జూలై దాకా నాట్లు జరుగుతూ ఉంటాయండి. ఇక్కడ ఎండలు ఒక్కొక్క ఏరియాలో విపరీతంగా ఉంటాయి ఫ్రెండ్స్. పొలానికి మొక్కలకు జింక్ కంటెంట్ చాలా అవసరం అండి. అయితే ఇక్కడ మొదటిసారిగా ఏ కెమికల్ స్ప్రే చేయాలంటే మైట్స్కి సంబంధించి తక్కువ మోతాదులో తక్కువ కాస్ట్లో స్ప్రే చేసుకోవాలండి. అది నెంబర్ వన్ ప్రొఫెనోపాస్ అండి. ఇది ఎకరానికి వచ్చి పావు లీటర్ సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఇన్సెక్ట్ కింద వర్క్ చేస్తుందండి. ఇంకా మేజర్ పాయింట్ జింక్ కంటెంట్ అండి. ఇది చాలా అవసరం అండి సెకండ్ క్రాప్లో, అంటే ఎడకారులో. ఇక్కడ జింక్ని ఏ విధంగా ఏ కంపెనీలో బాగుంటుంది మనం చెప్పుకున్నట్లయితే ఫస్ట్ జింక్ అండి, చిలేటెడ్ జింక్. ఇది ట్వెల్వ్ పర్సెంట్ జింక్ మార్కెట్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఒకటి వచ్చి చిలామిన్ గోల్డ్, చమత్కార్ జింక్ ఇటువంటి ఆల్రెడీ మేము చెప్పున్నామండి. ఎకరానికి రెండు వందల గ్రాములు ప్రొఫెనోపాసులా కలిపి స్ప్రే చేసుకునవచ్చునండి. లేదు మేము ఇంకా కాస్ట్లీలో స్ప్రే చేసుకుంటాము అనుకునే రైతులు లిబరల్ జింక్ అండి, ఎకరానికి రెండు వందల గ్రాములు స్ప్రే చేసుకునవచ్చునండి ప్రొఫెనోపాస్లో. ఈ లిబరల్ జింక్ బిఏఎస్ఎఫ్ కంపెనీలో ఉంటుందండి. ఇక ఇంకా మేము కాస్ట్లీలో పోతాము అనుకునే రైతులు జినెట్రా అండి, ఇది ఎఫ్ఎంసి కంపెనీలో ఉంది ఫ్రెండ్స్. ఇక లాస్ట్ వన్ ఏరీస్ కంపెనీలోని అగ్రోమిన్ మ్యాక్స్ అండి. ఇది కూడా ఎకరానికి లేత స్టేజిలో ప్రొఫెనోపాసులో కలుపుకొని పావు కేజీ మిక్స్ చేసి స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కలు నీట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఇక సెకండ్ డోసులో సెకండ్ స్ప్రేయింగ్లో ఏ విధమైనటువంటి మెడిసిన్ స్ప్రే చేయాలనేది నెక్స్ట్ వీడియోలో రిలీజ్ చేస్తామండి. Thank you, జై హింద్. మేము లాస్ట్ వీడియోలో జింకులు ఎన్ని రకాలు, ఏ కంపెనీలో బాగున్నాయి అనే దాని గురించి లాస్ట్ వీడియోలో చెప్పున్నామండి. దాన్ని చూసినట్లయితే మీకు బాగా నీటుగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. Thank you.